ఓం నమో వెంకటేశాయ. ఈరోజు నేను చెప్పబోతున్నటువంటి ఒక ముఖ్యమైన సమాచారం మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయేటువంటి సమాచారం అంగప్రదక్షిణం. మనకి ఇదివరకు అంతకుముందు ఆన్లైన్లో కాకుండా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మాత్రమే ఇచ్చేటువంటి అంగప్రదక్షిణ టికెట్లు ఇప్పుడు ఆన్లైన్లో ఏడు వందల యాభై మందికి మాత్రమే పరిమితం చేసి ఇస్తున్నారు. ఆ ఆన్లైన్లో అంగప్రదక్షిణం టికెట్ బుక్ చేసుకున్న తర్వాత రాత్రి ఏ రోజైతే అంగప్రదక్షిణం మనకి బుక్ అయిందో ఆ ముందు రోజు రాత్రి తొమ్మిది పది గంటల కల్లా శుభ్రంగా తలారా స్నానం చేసి మనం కొండ మీదకి బయలుదేరాలి. కొండ మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ రాత్రి ఒంటి గంట సమయంలో అక్కడ ఉండేటువంటి పుష్కరిణిలో మనకి స్నానానికి వదులుతారు. అక్కడ పుష్కరిణిలో స్నానం చేయాలి. ఈ పరమ పవిత్రమైన పుష్కరిణిలో అనేక రకాలైనటువంటి తీర్థాలు కలిసి ఉన్నాయని, పరమ పావన తీర్థమైనటువంటి ఈ పుష్కరిణిలో స్నానం చేయడం వలన సకల శుభాలు కలుగుతాయని, అదేవిధంగా ఇందులో ఉండేటువంటి పుష్ తీర్థాలు అంటే యమ, కుబేర, అగ్ని, వశిష్ఠ, గాలవ, మార్కండేయ మొదలైనటువంటి అనేక తీర్థాలు కలిసి ఆ పరమ పవిత్రంగా మారి అక్కడ స్నానం చేసినందువలన మనకి అనేక పాపములు, మనం చేసుకున్నటువంటి అన్ని పాపములు తొలగిపోయి మోక్షానికి మార్గం ఇస్తుందని ప్రతీతి. ఇక్కడ స్నానం చేసిన తర్వాత రాత్రి ఒంటి గంటన్నర ఆ టైంలో మనకి వైకుంఠం క్యూ కాంప్లెక్స్, సుపథం వెనకాతలు ఉన్నటువంటి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో మనల్ని వదులుతారు. అక్కడ అక్కడికి మనం తీసుకెళ్లాల్సినవి ఏమీ లేవండి. మనం టికెట్ చేయించుకున్నటువంటి అంగప్రదక్షిణం టికెట్ ఒకటి మాత్రమే. దాంతోపాటు ఆధార్ కార్డు ఒరిజినల్ తీసుకొని మనం అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనల్ని చెక్ చేసి లోపలికి పంపిస్తారు. చక్కగా మనల్ని అక్కడ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ షెడ్లో కూర్చోబెడతారు. ఒక గంటన్నర తర్వాత ఒక త్రీ అంటే వన్ అండ్ వన్ అండ్ ఒకటిన్నర కూర్చున్న తర్వాత మనం రెండున్నర, మూడు, మూడు, మూడు పావు ఆ టైంలో సుప్రభాతం భక్తులతో పాటు సమానంగా మనల్ని కూడా లోపలికి వదులుతారు. లోపలికి వెళ్ళిన తర్వాత ముందుగా ముందుగా ఆ పక్కన చక్కగా స్వామివారి సుప్రభాతం వినపడుతూ ఉంటుంది. అటువంటి అద్భుతమైనటువంటి ఆ ఆ ఫీలింగ్ చెప్పే కంటే అనుభవించటంలోనే ఉంది ఆ ఆనందం. భగవంతుడు ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ మనకు దొరకదు అని అనిపించింది ఆ రోజు నాకైతే ఆ దర్శనం.
రాత్రి ఒంటి గంటన్నర టైంలో కూడా ఇంకా జనాలు వెళ్తూనే ఉన్నారు. మేబీ ఒక ఒకటిన్నర రెండు ఈ దర్శనం ఆఖరి దర్శనం అనుకుంటే, ఈ దర్శనం తర్వాత ఏకాంత సేవ చేసి ఒక గంట క్లోజ్ చేసేస్తారు. మూడున్నరకి మళ్ళీ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసే ముందు సన్నిధి గొల్లలు, అలాగే అన్నమాచార్య వంశస్థులు, అదేవిధంగా జీయర్ జీయర్ స్వాములు అందరూ వచ్చి సుప్రభాతం పాడుతూ, అన్నమయ్య కీర్తనలు పాడుతూ చాలా చల్లగా చక్కటి వాతావరణంలో మనల్ని ఆ స్వామి దగ్గర తీసుకెళ్తారు. మనం ఆ స్వామి చుట్టూ ఉండేటువంటి ప్రాకారంలో ఒక ప్రదక్షిణం, అంగ ప్రదక్షిణం అంటే ముందుగా స్త్రీలను వదులుతారు, తర్వాత పురుషుల్ని.